Hello welcome to my channel.
Hello friends, welcome to my channel. Nenu mi ammulu.
Nenu mi Ammulu.
So అందరు ఎట్లా ఫ్రెండ్స్?
అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్?
మేమైతే మంచిగా ఉన్నాం.
మేమైతే మంచిగా ఉన్నాం.
సో ఈరోజు అయితే మా నాన్న అయితే ఇంట్లో లేదు, మా నాన్న ఇంట్లో లేదు, కింద అయితే ఆడుకుంటుంది.
కింద అయితే ఆడుకుంటుంది. సో ఇప్పుడే మేము ఒక ప్లాన్ అయితే తీసినాము. ఏంది అంటే ఇప్పుడైతే మాని కింద ఉంది కదా, నేనైతే ఇప్పుడు టైం అయితే నైన్ అవుతుంది అని పడుకుందా అని పిలుస్తా. పిలిచి మా Ammulu అయితే నాకు బోర్ కొడుతుంది అని మనం దయ్యం సినిమా పెట్టుకొని చూద్దామా అనేసి అడుగుతుంది. ఆమె భయ నీకు భయమా చూస్తావా అనేసి అడుగుతుంది. ఒకవేళ భయం నాకేం భయం లేదు అక్క అని అన్నది అనుకో, ఆయనతోటి అయితే దయ్యం సినిమా చూసి అయితే ఆ సినిమా చూస్తుంటే మధ్యలో అమ్ములకి దయ్యం అంటే దయ్యం వచ్చి మీద పడ్డట్టు దయ్యం లెక్క యాక్టింగ్ చేయాలి నువ్వు.
అంటే దయ్యం ఎక్కినట్టు,
దయ్యం మన పేరు మీదకి వచ్చినట్టు నువ్వు యాక్టింగ్ చేసి అని భయపెట్టాలి.
అదే దయ్యం ఎక్కి దయ్యం ఎక్కినట్టు.
చూద్దామని ఎట్లా భయ భయపడుతుందో ఏమో అనేసి ఫస్ట్ నార్మల్గా సినిమా చూస్తున్నట్టుగా చూడాలి.
ఇక ఎట్లా కూర్చొని కూర్చొని సడన్గా అదే అనుకుంటా జుట్టు తిప్పుకుంటా జుట్టు ఇట్లా అనుకుంటా ఇక నేను చేసేస్తా యాక్టింగ్ నేను చేసేస్తా చేసేస్తా.
చూసి మధ్యలో యాక్టింగ్ చేయి, ఓకేనా? మంచిగా భయపెట్టాలి. చూద్దాం మాని ఎట్లా రియాక్ట్ అవుతుంది ఏందనేది, ఎట్లా భయపడుతుంది ఏమో చూద్దాం.
ఏమనుకుంటున్నావు ఈడ Ammulu?
ఇప్పుడైతే మాని మీద అయితే ప్రాంక్ ఒక ఒకటి చెప్పాలంటే ఇది ఒక ప్రాంక్ లాంటిదే.
నేను ప్రాంక్ చేసిన అనుకో భయపడాల.
సో ఇప్పుడైతే చేద్దాం. మధ్యలో నీకు భయ నువ్వు భయపడతావు కదా, నువ్వు ఇట్లా అంటే నువ్వు దయ్యంలా చేస్తావు కదా, ఆయన నన్ను పిలిచింది అనుకో, మమ్మీ మమ్మీ అక్కేటట్టే చేస్తుందని నన్ను పిలిచింది అనుకో, నేను చిగురాట పట్టుకొని వస్తా. కొట్టినా నువ్వు బయటపడద్దు కొంతసేపటి దాకా, కొడితే కొట్టొచ్చు.
సరే అట్లానే అమ్మో మంచిగా నన్ను కొట్టినే కొట్టరు.
ఏ అంత అంత గట్టిగా ఏం కొట్టా, కొట్టినట్టే యాక్ట్ చేస్తాను నేను, గిట్లా జీవిస్తాం అట్లా యాక్టింగ్లో ఇప్పుడు జీవించేస్తుంది మా Ammulu.
సరే
చూద్దాం రండి, మా ఆయనని పిలుస్తా.
మానైతే కింద ఉంది, శిశిరా కింద ఉంది మాని చూడు ఇంట్లో ఏడ లేదు, కింద ఉంది,
కింద బోర్ వేసినట్టు.
కింద బోరేసి.
ఏం చేస్తున్నా? టైం నైన్ అవుతుంది, పడుకోవా? పడుకోవా? టైం నైన్ అవుతుంది. దాన్ని టైం నైన్ అవుతుంది, పడుకోవా? నాడు
అరే రేపు ఎట్లా సండేనే కదా
సండే అయితే పడుకోరా. రేపు మా తొందరలో ఇవ్వాలి, రేపు మస్తు పని ఉంది.
రేపు.
రేపు తొలి ఏకాదశి కదా, మస్తు పని ఉంటుంది. నాడు తొలి ఏకాదశి,
నాడు
ఏంది ఏంది
తొలి ఏకాదశి, తొలి ఏకాదశి అని నీకు దయ్యం సినిమాలు అంటే భయమా?
నాడు నాడు
భయం లేదు, ఏం లేదు నాకు.
చూస్తావా ఇప్పుడు నువ్వు దయ్యం సినిమాలు ఎప్పుడు చూసినావా?
చూసిన చాలా చూసిన
ఎప్పుడు చూసినావు? అవునా? నీకైతే భయం లేదు దయ్యం సినిమాలు అంటే? చూసావా?
చూసిన నాకేం భయం లేదు.
అమ్మో నాకైతే భయం అవుతుంది అమ్మా.
I'm a dare
ఏమి భయపడుతుంది?
అవునా? భయపడది
ఏం భయపడ
ఏ భయపడుతుంది అని సంగతి నాకు తెలుసు.
అక్క. దయ్యం సినిమా పెట్టుకొని చూద్దాం అంటుంది, కొద్దిసేపు చూద్దామా?
చూడు,
బోరు కొడుతుంది దయ్యం సినిమా.
అమ్మో నాకైతే భయం అవుతుంది, నేను ఎప్పుడు చూడా దయ్యం సినిమా.
ఏం కాదు, ఏం కాదు.
ఏం కదా, పెడదామా? పెట్టాము దయ్యం సినిమా పెట్టి చూద్దాం.
సో
అక్కకు బోర్ కొడుతున్నారు, కొద్దిసేపు చూస్తుందంట.
అంటే మీరు చూడరా? నా కోసం చూస్తారా?
చూస్తాం, మేము ఇట్లా చూస్తాం.
మళ్ళీ
పెట్టుపో ఇక, టీలో పెట్టుపో.
ఇప్పుడు దయ్యం సినిమా ఏం సినిమా పెడదాం?
కాంచనా
కాంచనా
కాంచనా అంట. కాంచనా
ఎట్లుండాలంటే నిజంగా రియల్గా కనిపిస్తున్నట్టు ఇట్లుండాలి.
నేనేం భయపడది, నేనేం భయపడ.
అవునా? అమ్మో నా నేనే భయపడుతున్నా అయితే.
I am a I am a dare girl.
అవునా? చూద్దాం.
ఏ సినిమా పెట్టారు మా అమ్మ?
అని ఇంట్రెస్టింగ్గా చూస్తుంది. భయం అయితలే?
అవుతుంది.
ఏం భయం కదా నీకు? దయాలు దయాలు మూసే ఏం భయం కదా
ఏం భయం కాదు.
నీకు Ammulu? భయం అవుతుందా? అయితలే.
నాకెంత భయం అవుతుంది?
ఇంట్రెస్ట్ వస్తురు.
అవునా?
చూడరు చూడరు.
అక్క, నాకు భయం అవుతుంది, తీసేయి. నాకు భయం అవుతుంది.
ఏ ఆగు చూద్దాం.
మరి తీసేయి, భయం అవుతుంది.
ఏ ఆగని, ఇప్పుడు మంచిగా ఉంటే ఇప్పుడు ఏం భయం కాదు. నెక్స్ట్ వాళ్ళు వస్తారు, ఏం భయం కాదు.
అక్క అక్క భయం అవుతుంది, తీసేయి. అక్క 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 అక్క
ఏయ్ ఎవరే నీకు అక్క?
అక్క తీసేయి.
నేను జెస్సీని.
అమ్మో అమ్మో, అక్క అట్లా చేయక, ఏమైంది? అమ్మో అక్క తీసేయక, భయం అవుతుంది. అమ్మో అమ్మో అమ్మో. మమ్మీ మమ్మీ మమ్మీ, అక్క అలా చేయక, భయం అవుతుంది. తీసేయక ప్లీజ్. మమ్మీ మమ్మీ దావే ఒకసారి. మమ్మీ మమ్మీ భయం అవుతుంది. మమ్మీ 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 చూడక ఎట్లా చేస్తుందో, భయం అవుతుంది.
ఏమైంది? ఏమైంది అట్లా చేస్తున్నావు? ఏమైంది Ammulu?
నేను Ammulu కాదు, నేను జెస్సీని.
ఎందుకు అట్లా చేస్తుంది?
ఏమో నాకు తెలియదు.
లైట్ వేసుకోలేదు, లైట్ బంద్ చేసి టీవీ చూస్తుర్రేమో, టీవీ దయ్యం సినిమా పెట్టుకొని.
నేను కాదు, అక్కడే పని చేసింది. నాకు భయం అవుతుంది.
నేను జెస్సీని.
ఏంటి పిల్ల అట్లా చేస్తుంది?
నేను జెస్సీని.
ఏమో నాకు తెలియదు.
ఏమైంది అట్లా చేస్తున్నావు?
నేను జెస్సీని, నేను జెస్సీని,
Ammulu Ammulu అమ్మో అమ్మ పోరి భయపడుతుంది.
నేను జెస్సీని,
చేసేవతే
నేను జెస్సీని,
మమ్మీ భయం
Ammulu
నేను జెస్సీని,
అవుతుంది.
ఏమైంది Ammulu?
నేను జెస్సీని, నేను జెస్సీని, జెస్సీని.
చేసేవతే
ఎవరి కాదది, నేను జెస్సీని,
అమ్మ నేను నాకే భయం అవుతుంది, ఎట చేస్తే ఏంది?
నేను జెస్సీని,
అని అవ్వేంది? ఇప్పుడు దయ్యం పెట్టట్టు జర అవసరం పట్టుకొస్తావు జర.
నేను జెస్సీని, నేను జెస్సీనే, నేను జెస్సీనే, నేను జెస్సీనే,
ఏందే జెస్సీ ఏమవుతే నా పోరు మీదకి వచ్చినవే నువ్వు, నా బిడ్డ మీదకి వచ్చినావు. జెస్సీ అంటే జెస్సీ. ఆ జెస్సీ లేదు, పో
ఏయ్ నేను జెస్సీనే, నన్నే కొడతావా నువ్వు?
పో పో. జెస్సీవా? ఏమవుతుంది నా బిడ్డ మీదకి వచ్చినావు జెస్సీ అంటున్నావు?
ఏయ్ నేను జెస్సీనే, నేను జెస్సీనే, ఏయ్ ఏయ్
ఏ Ammulu, ఏయ్ ఆ పోరు భయపడుతుంది, జ్వరం వస్తుంది.
నేను జెస్సీని,
జెస్సీ లేదు ఏం లేదు.
నేను జెస్సీని,
చేస్తుంది. ఏయ్ అవో వణుకుతుంది, చెల్లి వణుకుతుంది, జ్వరం వస్తుంది చాలు.
నేను జెస్సీనే, జెస్సీనే నేను.
జెస్సీ లేదు లే.
నాకు అందరు భయపడాలి.
పోరు నన్ను ఇట్లా భయపెడుతుందంటే
నేను జెస్సీని, ఏయ్ నేను జెస్సీనే, నేను జెస్సీని.
చీపురుగడ్డ మళ్ళీ నేను యాక్టింగ్ చేయమన్నా తల్లి, దండం పెడతాను, కాలు మోగుతాను, ఇట్లా చేయకమని. నేను జస్ట్ యాక్టింగ్ చేయమన్నా, అది భయపడుతుంది.
ఏయ్ ఏయ్ నేను జెస్సీనే.
చాలుగా చాలు చాలు. నేను దాన్ని భయపెట్టి నన్ను భయపెడతావేంటి నువ్వు?
నేను జెస్సీనే, నేను జెస్సీనే,
అది వణుకుతుంది, జ్వరం వస్తుంది. లే, నేను చెల్లెని భయపెట్టమని నన్ను భయపెట్టట్లే. అమ్మో లే
నేను జెస్సీనే, నేను జెస్సీనే.
చాలుగా Ammulu చాలు. లే లే అమ్మ పోరి, అమ్మ నేను దాన్ని భయపెట్టమంటే నన్నే భయపెడుతుంది.
గట్టిగా. నేను జెస్సీని, నేను
మళ్ళీ కొడతాం అలా.
నేను జెస్సీని.
ప్రాంక్ ప్రాంక్, మేము ఇద్దరం కలిసి చేసిన ప్రాంక్. మంచిగుందా? మంచిగుందా?
నేను జెస్సీని,
అమ్మా నిన్ను భయపెట్టమన్నా కానీ నిజంగా నేను గిట్లా భయపడ్డాను ఒకసారి అంటుంది.
నేను జెస్సీని.
వామ్మో గల్లు అన్నది.
నాకు నవ్వు వచ్చిన కంట్రోల్ చేసుకున్నా.
కాదు మమ్మీ, టైం ఎంత అవుతుంది ఇప్పుడు? ఆ ప్రాంకులు చేస్తే
టెన్ అవుతుంది. నేను దయ్యం మనం భయపడా, నేను డేర్ ఎక్కువ, I'm a dare అంటున్నా.
okay కాదు, చూ చూడమంటే చూస్తా. ఏమో ఎట్లా వేసింది?
ఎట్లా చేసింది? జెస్సీనే అన్నది. నేనే భయపడ్డా, ఇక నువ్వు భయపడవా ఇక?
నేను జెస్సీని.
సో ఫ్రెండ్స్ ఇక ఇది మా వీడియో. పాప మానైతే ఫుల్ భయపడ్డది. ఇంకా కొంచెం సేపు అట్లే చేస్తే నిజంగా ఏడుస్తుండే, ఇక జ్వరం వస్తుంది, ముందే భయపడి జ్వరం ఏమో అని అందుకే ఇక నేను Ammulu అయిపోయింది చాలు కాదని నేనే ఇక చేసేసిన ఇట్లా.
మళ్ళా మాని కుత్తి జ్వరం వస్తుంది అందుకే. నిజంగా భయపడ్డావు కదా?
నిజంగా భయపడ్డా ఒక్కసారి ఆయన సార్ జల్లు మన్నది నిజంగానే.
నిజంగా భయపడ్డది భయపడ్డది. నాకైతే అదైతే మస్తు కామెడీ.
ఓకే ఫ్రెండ్స్, ఇక
బాయ్.
ఓకేనా ఫ్రెండ్స్, ఇది మా వీడియో.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
మా ప్రాంక్ ఎట్లుందో కింద
కామెంట్
కామెంట్ చేయండి,
కామెంట్ చేయండి.
చేయండి.
నా యాక్టింగ్ ఎట్లుందో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నేను మీ Ammulu channel subscribe చేసుకోండి.
మరిన్ని వీడియోస్ కోసం నేను మీ Ammulu subscribe చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
బాయ్.